Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
భారతదేశ సైన్యం పాకిస్తాన్ మీద చేసిన ఆపరేషన్ సింధూర్లో శత్రుమూకాలతో పోరాడి జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో వీరమరణం పొందిన శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండాకు చెందిన శ్రీమతి జ్యోతిబాయ్ శ్రీరామ్ నాయక్ ఏకైక సంతానం వీరమరణం పొందిన మురళీ నాయక్కు పెనుగొండ పట్టణంలోని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. మంత్రి మాట్లాడుతూ వీర జవాన్ మురళీ త్యాగం భారతదేశానికి గర్వకారణం. ఈ అమర జవాన్ ఆత్మకు శాంతి చేకూరాలని మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వీర జవాన్ మురళి. వందే వందే వందే. भारत माता की! बोलो भारत माता की! बोलो भारत माता की! వీర జవాన్ మురళి, వీర జవాన్ మురళి, వీర జవాన్ మురళి! बोलो भारत माता की! వీర జవాన్ మురళి, వీర జవాన్ మురళి, వీర జవాన్ మురళి! భారతీయుల ఐక్యత! భారతీయుల ఐక్యత! భారతీయుల ఐక్యత! వందే! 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 భారతీయుల ఐక్యత! భారతీయుల ఐక్యత! వందే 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 వందే! వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్!
ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుంది. ఖచ్చితంగా చరిత్ర మనం చూసాం, ఖచ్చితంగా ధర్మమే గెలుస్తుందన్న విషయం మనందరికీ తెలుసు. మరి ఈ రోజు మన దేశం కోసం వీర మరణాలు పొందిన సైనికులకు అందరికీ మన ఘన నివాళులు అర్పిస్తూ సంఘీభావం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశ శ్రేయస్సు కోసం అహర్నిశలు కష్టపడ్డాం. మరి మన భారతీయుల్ని ఏ విధంగా కిరాతకంగా చంపారో పాకిస్తానీలు మనం చూసాం, టీవీలో చూసాం. మరి ఈ రోజు యుద్ధానికి మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన నియోజకవర్గానికి ఈ రోజు ఒక గర్వంగా ఉంది. ఎందుకంటే మన నియోజకవర్గంలో గోరంట్ల మండలంలో కల్లితాండాకు సంబంధించిన శ్రీరాములు జ్యోతిబాయి కుమారుడు, ఒక ఏకైక కుమారుడు ఈ రోజు వీరమరణం, నిన్నటి రోజున వీరమరణం పొందాడు. నిజంగా మనకు అందరికీ చాలా గర్వంగా ఉంది. ఆ తల్లిదండ్రులు కూడా నిజంగా, ఆ తల్లి నిజంగానే మనం అందరం గర్వించాలి. ఎందుకంటే ఆ వీర జవానికి జననమిచ్చిన ఆ తల్లికి కూడా నిజంగా, ఎందుకంటే ఒకే బిడ్డ, ఏకైక బిడ్డ, ఆ బిడ్డను కూడా ఈ దేశం కోసం ఆర్మీకి పంపించడం, ఆ దేశం కోసం పోరాటం పోరాటం చేసిన ఆ వీర జవానికి ఘన నివాళులు అర్పిస్తూ నిజంగా మనమందరం కులాలకి మతాలకు అతీతంగా ఈ రోజు ఆస్తులు కావచ్చు, ప్రాణాలు కావచ్చు, ఏమైనా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మనం అందరం సిద్ధంగా ఉండాలని కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఆదేశించారనే విషయం తెలియజేస్తూ, మరి వీరమరణం పొందిన జవాన్లందరికీ రెండు నిమిషాలు మనం మౌనం మౌనం పాటించవలసిందిగా కోరుకుంటూ బోలో భారత్ మాతాకి. రెండు నిమిషాలు మనం అందరం మౌనం పాటిద్దాం. బోలో భారత్ మాతాకే, బోలో భారత్ మాతాకే. మరి పిలవగానే విషయం తెలుసుకుని స్వచ్ఛందంగా కులాలకు మతాలకు అతీతంగా ఈ సంఘీభావానికి ఇచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, రేపటి రోజున మనం మన వీర జవాను అంత్యక్రియలు కూడా ప్రభుత్వ లాంఛనాలతో జరుపుతున్నాం. అందరూ పాల్గొని ఘన నివాళులు అర్పించవలసిందిగా కోరుకుంటూ జై హింద్.